ఫ్రెండ్స్ నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాళ వచ్చేసి చిన్న టాపిక్, స్మాల్ వీడియో. ఈ వెహికల్కి GPS పనిచేయట్లేదని చెప్పి వచ్చారు కస్టమరు. వెహికల్ మన ఆంధ్ర వెహికల్ అయితే కాదు, అవుట్ స్టేట్ది, హిందీ వాళ్ళది. ఇది పెద్ద బండి అండి, 6028 BS6. దీంట్లో వచ్చేసి GPS పనిచేయట్లేదని చెప్పేసి కస్టమర్ కంప్లైంట్. దానికోసంగా వాళ్ళు మళ్ళీ అవుట్ సైడ్ GPS బిగించుకున్నట్టున్నారు. అంటే కంపెనీ వాళ్ళు ఇచ్చిన GPS పనిచేయట్లేదని చెప్పి అవుట్ సైడ్ GPS బిగించుకున్నారు. చూడండి ఒకసారి, మీకు రెడ్ కలర్లో కనిపిస్తుంది కదండి, ఇది out side GPS. Key on చేస్తాను. చూసారా, లోపల లైట్లు బ్లింక్ అవుతున్నాయి. ఇదైతే యాక్టివ్లో ఉంది, ఈ GPS అయితే యాక్టివ్లో ఉంది. ఇంకొకటి దీంట్లో మెయింటెనెన్స్ కూడా దగ్గరలో ఉందని చెప్పేసి మెసేజ్ అనేది వస్తుంది మనకు. మనం దాన్ని అయితే మళ్ళీ చూద్దాం, క్లియర్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన GPS work అవుతుందో లేదో చూద్దాం, కీ ఆఫ్ చేసేసుకొని. ఫ్రెండ్స్, మనం డయాగ్నోసిస్ చేయాలన్నా, డిఎలైట్ కనెక్ట్ చేయాలన్నా, ఫీజులు గీజులు అన్నీ చెక్ చేసుకోవాలన్నా కూడా ఇదేనండి కవరు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వెహికల్కి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. కౌలు బండికి, అంటే క్యాబిన్ కట్టించుకునే బండికి ఈ పక్క లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఈ చిన్న బాక్స్ ఓపెన్ చేసామంటే ఫీజ్ బాక్స్ అక్కడే ఉంటుంది. మనం కంప్యూటర్ కనెక్ట్ చేసుకునేది కూడా అక్కడే ఉంటుంది, స్కానరు. నెక్స్ట్ ఇది కంప్లీట్ ఓపెన్ చేసేద్దాం. కంప్లీట్గా ఓపెన్ చేసుకుంటే మనకు ఫ్రీగా ఉంటుంది. బోల్డ్ అయితే ఇప్పేసాను, మొత్తం 6 బోల్డ్లు ఉంటాయి. చూడండి, మనం దీన్ని ఇప్పేసుకున్నాం కదా. ఏ ఫీజు దేనికి సంబంధించింది అన్నది కూడా ఇక్కడ దీని మీద స్టిక్కర్ టైప్లో ఇచ్చేస్తాడు. ఇవి రిలేలు, ఇవి చిన్నవి వచ్చేసి ఫీజులు, ఈ చిన్న ఇవి వచ్చేసి మ్యాక్సీ ఫీజులు, మ్యాక్సీ ఫీజు అంటారు వీటిని. ఓకే, దీని ప్రకారంగా మీరు వెహికల్లో చూసుకోవచ్చు, దేనికి సంబంధించిన ఫీజు ఎక్కడ ఇస్తాడు అన్నది డయాగ్రామ్ అలాగే ఉంటుంది. చూసారా, నేను చెప్పాను కదండి ఇదే. సరే, ఇప్పుడు మనం కంప్లైంట్ వచ్చేసి GPS కాబట్టి GPS చూసుకుందాం. GPS unit అయితే ఇదండి, వెబ్కో కంపెనీది GPS unit ఇది. మామూలుగా అయితే దీనికి పవర్ సప్లై ఒక పిక్టైల్ హార్నెస్ ద్వారా ఉంటుంది. ఇది కనెక్షన్ అయితే కరెక్ట్గా ఉంది ఇక్కడ. నెక్స్ట్ ఇంకొక అనదర్ జాక్ ఉంటుంది, ఆ జాక్ చూద్దాం. ఇదేదో ఎక్స్ట్రా వైర్ లాగున్నారు, దేనికి సంబంధించిందో తెలీదు. ఇక్కడైతే జాక్ ఓపెన్ అయిపోయింది.
ఈ వైర్ తగులుకొని జాక్ అయితే ఓపెన్ అయిపోయిందండి. దీని connection, power supply connection jack ఇక్కడ ఉంది చూడండి ఇది. ఓకే, కస్టమర్ కంప్లైంట్ GPS పనిచేయలేదని చెప్పేసి కంప్లైంటు. మనం దీన్ని అయితే జాక్ ఇప్పుడు దీనికి కనెక్ట్ చేసామంటే ఈ వెహికల్ వర్క్ కంప్లీట్ అయిపోయినట్టే. ఓకే, బాగా లాక్ అయింది. బాగా లాక్ అయిందో లేదో చూసుకోవాలి. ఏదైనా జాక్ తీయాలన్నప్పుడు దీన్ని ఈ పిన్ అనే దాన్ని ప్రెస్ చేసి తీయాలి. జాక్ అయితే లాక్ అయింది. ఓకే, దీని కనెక్షన్ అయితే రీస్టోర్ అయిపోయిందండి. చిన్న పనే, మనం పెద్దది అనుకున్నాం, ఒక్కోసారి వేరే విధంగా ఉంటుంది. పవర్ సప్లై ఇలా ఉన్నా కూడా ఈ పిక్టైల్ హార్నెస్లో కంప్లైంట్ ఉంటుంది, చెప్పలేము, అలా కూడా ఉండొచ్చు. లేదంటే యూనిట్ ఇది కూడా మదర్ బోర్డు దెబ్బతినే అవకాశం ఉంది. ఆ విధంగా కూడా ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కానీ GPS work అవుతుందా లేదా అన్నది మనకు తెలియదు, ఇక్కడ తెలియదండి. అది కస్టమర్కి మొబైల్ నెంబర్ రిజిస్ట్రేషన్ చేసేసి ఒక యాప్ అనేది ఐషర్ లైవ్ అనే యాప్ అనేది ఇన్స్టాల్ చేసిస్తారు. దాని ద్వారా వాళ్ళకి GPS track చేసుకుంటారు. అది వర్కింగ్లో ఉందా లేదా వాళ్ళకే తెలుస్తుంది కస్టమర్కి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది చిన్న వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వర్క్షాప్లోకి ఏ వెహికల్ వచ్చినా కూడా కస్టమర్ని నవ్వుతూ బయటకు పంపించడం మాకు అలవాటు. ఈ కస్టమర్ని కూడా నవ్వుతూ బయటకు పంపిస్తాం. ఫ్రెండ్స్, GPS అంటే ఏంటో చాలామందికి తెలుసు. GPS అంటే మన వెహికల్ ఎక్కడుంది, దాంట్లో డీజిల్ ఎంత ఉంది, అలాగే ఇంజిన్ స్టార్టింగ్లో ఉందా, వెహికల్ రన్నింగ్లో ఉందా, లేదా ఎక్కడన్నా సైడ్ ఆపున్నారా, ఇవన్నీ తెలుసుకోవడానికి GPS అనేది ఫిట్ చేసుకుంటారు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఐషర్ వాడు, కంపెనీ వాడు ఇచ్చే GPS వల్ల ఏమవుతుందంటే ఇవన్నీ తెలవడమే కాకుండా బండిలో ఏదన్నా కంప్లైంట్ వచ్చిందనుకోండి, అది కస్టమర్ కంటే ముందు ఏ కంపెనీ వెహికల్ అయితే ఉందో వాళ్ళు GPS provide చేస్తారు కదా, వాళ్ళకి ఆ కంప్లైంట్ అనేది ఒక మెసేజ్ రూపంలో వెళ్ళిపోతుంది. ఫస్ట్ అంటే సపోర్ట్ టీమ్ అనేది ఒకటి ఉంటుంది, వాళ్ళకి వెళ్ళిపోతుంది. మన ఐషర్లో వాళ్ళకి చెప్తున్నాను నేను. ఆ సపోర్ట్ టీం వల్ల వాళ్ళు డ్రైవర్కి కానీ ఓనర్కి కానీ ఫోన్ చేసి మీ బండిలో కంప్లైంట్ ఉందండి, ఈ విధంగా ఒక పరికరం పనిచేయట్లేదు, దయచేసి మీరు ఎమర్జెన్సీ అయితే చుట్టుపక్కల ఎక్కడైనా వర్క్షాప్ కానీ ఉంటే ఆ వర్క్షాప్కి వెళ్ళిపోండి. లేదంటే బండి సైడ్ ఆపేసి మేము టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తాం, టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేయండి, లేదా చుట్టుపక్కల వర్క్షాప్ మేనేజర్ నెంబర్ ఇస్తాం, కాల్ చేయండి అని చెప్తారు. ఇటువంటి సపోర్టు మిగతా షోరూమ్స్లో అంటే లైలాండ్, బెంజీ వాటిల్లో ఉందో లేదో నాకైతే తెలీదు. మన వాళ్ళు అయితే మాత్రం, ఐషర్ వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా కస్టమర్ కోసమే వర్క్ చేస్తారు. కస్టమర్ని అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా వర్క్ అనేది కంప్లీట్ చేసేదానికి ఎన్నో విధాలుగా సహాయపడతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ GPS connection 2 ఇయర్సే పనిచేస్తుంది, తర్వాత మనం రెన్యువల్ చేసుకోవాలి. స్నేహితులందరికీ ఒక చిన్న విన్నపం అండి. నేను ప్రతి వీడియోలో చెప్పాలనుకుంటున్నాను, చెప్పలేకపోతున్నాను. ఐషర్ ఉన్న బండి ఉన్న ప్రతి ఓనర్ కానీ డ్రైవర్ కానీ ఎవరికైనా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే, మీరు ఎలాంటి ప్రాబ్లం అయినా సరే, ఎవరు సాల్వ్ చేయలేనటువంటి పెద్ద ప్రాబ్లం అయినా చిన్న ప్రాబ్లం అయినా ఎటువంటి ప్రాబ్లం అయినా సరే నెల్లూరు షోరూమ్కి మీరు తీసుకురండి. మేము దాంతో ఫైట్ చేసి మీ బండిని కరెక్ట్ చేసి మీ చేతిలో పెడతాము. అంటే డబ్బుల విషయం అంటే ఇంకా మనం చేసే వర్క్ని బట్టి డబ్బులు అయ్యే ఛాన్స్ ఉంది. కానీ మీకైతే మాత్రం ఫుల్ సాటిస్ఫాక్షన్ ఇచ్చేదానికి మేము ట్రై చేస్తాం. ఖచ్చితంగా మీ వర్క్ అయితే కంప్లీట్ చేసేస్తాం మీ వెహికల్ది. మా మీద నమ్మకం ఉంచండి. మీరైతే వెహికల్స్ నెల్లూరు ఐచర్ షోరూమ్కి తీసుకురండి. మా టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9 to evening 7 దాకా ఉంటామండి మీకోసం. ఒకవేళ ఇంకొక 1 అవర్లో పని అయిపోతుంది, 2 అవర్స్లో పని అయిపోతుంది అనుకుంటే సాయంత్రం కొంచెం పొద్దుపోయినా పర్లేదు చేసి ఇచ్చేస్తామండి. అంటే పని అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది అనుకుంటే చేయించేస్తాం మీకోసం. కస్టమరే మాకు మెయిన్. మీరు మా కోసం వచ్చారంటే మిమ్మల్ని అయితే ఫుల్ సాటిస్ఫాక్షన్ చేసి పంపిస్తాం. ఓకే, thank you అండి వీడియో చూసినందుకు.